చేయాలనేది నా యొక్క కోరిక, మా యొక్క విజ్ఞప్తి అని పాలకవర్గ సోదరులు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ఏక్నాథ్ షిండే సోదరులకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు మనం ఆ రోజు ఉమ్మడిగా తీసుకున్న నిర్ణయం ఏందది, ఇరవై ఐదు కోట్లు మళ్ళీ వచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారు ఒకే మాట చెప్పాడు. ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడిగా ఏమన్నాడంటే, ఇంతకుముందు మీకు ఇరవై ఐదు కోట్లు మీ తూప్రాన్ ప్రజల కోసం, తూప్రాన్ ప్రజల మౌలిక వసతుల కోసం ఇచ్చాం, వాటిని ఖర్చు పెట్టండి, డ్రైనేజీలకు, సీసీలకు, ఇంకా ఏమైనా మిగిలిపోతే కూడా ఇంకో ఆరేడు కోట్లు వాడుకోండి అని చెప్తే దీంట్లో ఆరేడు కోట్లు సీసీ రోడ్లకు పెట్టాం. మిగతా ఏమి పెట్టామంటే యువత మన ఇంటి సంపద, యువత మన జాతి సంపద, యువతకు సరైన ప్లాట్ఫామ్ లేక, యువతకు ఒక మంచి ప్లాట్ఫామ్ లేక వారు పక్కదోవ పడతా ఉన్నారు, వారు సోషల్ మీడియాలోనే గేమ్లు ఆడుకుంటా ఉన్నారు, ఇతరత్ర వాటికి అడిక్ట్ అవుతా ఉన్నారని ఒక ఆలోచనతోని యువతకు తూప్రాన్లో ఒక మినీ స్టేడియం కట్టాలనే ఉద్దేశంతో మరి మినీ స్టేడియానికి ఐదున్నర కోట్ల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. ఐదున్నర కోట్ల రూపాయలు యువత కోసం శాంక్షన్ చేయడం జరిగింది స్టేడియానికి. అలాగే దానికోసం ల్యాండ్ కూడా కేటాయించడం జరిగింది. ఇది ప్రొసీడింగ్, కలెక్టర్ నుంచి వచ్చిన ప్రొసీడింగ్ అండి, ఇది నేను నోటికి చెప్పేది కాదు. అలాగే తూప్రాన్ ప్రజలు, తూప్రాన్ అభివృద్ధి చెందుతున్న తూప్రాన్, ఇది అభివృద్ధి చెందుతున్న తూప్రాను, శరవేగంగా అభివృద్ధి చెందుతున్న తూప్రాన్ కాబట్టి ఈ తూప్రాన్ అభివృద్ధి చెందుతున్న తూప్రాన్లో ఒక ఆహ్లాదమైనటువంటి ఎక్కడ కూడా ఒక ప్లేస్ లేదు. ఒక గృహిణులు ఇల్లాలు ఇంట్లో ఉండి ఉండి నాలుగు గోడల మధ్య ఒక గంట సేపు అలా పిల్ల పాపలతోని అమ్మ తాతలతోని మరి అలా వెళ్ళొద్దామంటే ఎక్కడ కూడా ప్లేస్ లేదనే ఉద్దేశంతోని గౌరవ మంత్రివర్యులు స్వయంగా వచ్చి తూప్రాన్ పెద్ద చెరువు కట్ట కోసం ఇప్పటికే ఒక కోటి రూపాయలు దానికి శాంక్షన్ చేశాం. అక్కడ జిమ్ ఏర్పాటు చేశాం, చిల్డ్రన్స్ ప్లే ఎక్విప్మెంట్ చేశాం. చెరువు కట్ట కింద మరి కబ్జాకు గురైన ల్యాండ్ కూడా వెకేట్ చేసి పార్క్ కూడా కేటాయించి పనులు కూడా చేపట్టినాం. దానికి కొనసాగింపుగా ఒక మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలను మరి చెరువు కట్ట బ్యూటిఫికేషన్ను ఒక చెరువు మధ్యలో ఒక ఐలాండ్ చేసి ఒక మంచి వాటర్ ఫాల్స్, వాటర్ యొక్క ఫౌంటైన్స్ చేసి ఒక స్నాక్ బార్ చేసి లైటింగ్ రోడ్లు వేసి పండు ముసలి నుంచి పసి పాప నుంచి పండు ముసలి వరకు వెళ్ళి ఒక ఆహ్లాదంగా ఒక గంట సేపు అక్కడ తిరిగి బోటింగ్ పెట్టి మరి దానికోసము మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు కేటాయించాం. అలాగే యావత్ ప్రజల కోసం, అలాగే అన్ని వర్గాల కోసం ఒక తూప్రాన్కు ఒక ఆడిటోరియం ఉంటే విద్యార్థులకు, నిరుద్యోగులకు, వ్యాపారస్తులకు, అన్ని కుల సంఘాలకు కూడా, ప్రజాప్రతినిధులకు కూడా అన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుందనే ఉద్దేశంతో ఎనిమిది కోట్ల రూపాయలతోని మరి ఇక్కడ కరీంగూడ దగ్గర హైవేకు అక్కడ కూడా ల్యాండ్ చూసి ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇవి తూప్రాన్ మున్సిపాలిటీ ప్రజలకు, భవిష్యత్ తరాలకు ఒక తలమానికం. అన్ని వసతులున్న తూప్రాన్గా తయారు చేసి తూప్రాన్ ప్రజలకు కానుకగా ఇద్దామనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేసినాం. మరి ఇవాళ వీళ్ళు మరి దానికి పదిహేడు కోట్ల రూపాయలను వీటికి కేటాయిస్తే ఆ పదిహేడు చేయాలనేది నా యొక్క కోరిక, మా యొక్క విజ్ఞప్తి అని పాలకవర్గ సోదరులు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ఏక్నాథ్ షిండే సోదరులకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు మనం ఆ రోజు ఉమ్మడిగా తీసుకున్న నిర్ణయం ఏందది, ఇరవై ఐదు కోట్లు మళ్ళీ వచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారు ఒకే మాట చెప్పాడు. ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడిగా ఏమన్నాడంటే, ఇంతకుముందు మీకు ఇరవై ఐదు కోట్లు మీ తూప్రాన్ ప్రజల కోసం, తూప్రాన్ ప్రజల మౌలిక వసతుల కోసం ఇచ్చాం, వాటిని ఖర్చు పెట్టండి, డ్రైనేజీలకు, సీసీలకు ఇంకా ఏమైనా మిగిలిపోతే కూడా ఇంకో ఆరేడు కోట్లు వాడుకోండి అని చెప్తే దీంట్లో ఆరేడు కోట్లు సీసీ రోడ్లకు పెట్టాం. మిగతా ఏమి పెట్టామంటే యువత మన ఇంటి సంపద, యువత మన జాతి సంపద, యువతకు సరైన ప్లాట్ఫామ్ లేక, యువతకు ఒక మంచి ప్లాట్ఫామ్ లేక వారు పక్కదోవ పడతా ఉన్నారు, వారు సోషల్ మీడియాలోనే గేమ్లు ఆడుకుంటా ఉన్నారు, ఇతరత్ర వాటికి అడిక్ట్ అవుతా ఉన్నారని ఒక ఆలోచనతోని యువతకు తూప్రాన్లో ఒక మినీ స్టేడియం కట్టాలనే ఉద్దేశంతో మరి మినీ స్టేడియానికి ఐదున్నర కోట్ల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. ఐదున్నర కోట్ల రూపాయలు యువత కోసం శాంక్షన్ చేయడం జరిగింది స్టేడియానికి. అలాగే దానికోసం ల్యాండ్ కూడా కేటాయించడం జరిగింది. ఇది ప్రొసీడింగ్ కలెక్టర్ నుంచి వచ్చిన ప్రొసీడింగ్ అండి, ఇది నేను నోటికి చెప్పేది కాదు. అలాగే తూప్రాన్ ప్రజలు, తూప్రాన్ అభివృద్ధి చెందుతున్న తూప్రాన్, ఇది అభివృద్ధి చెందుతున్న తూప్రాను శరవేగంగా అభివృద్ధి చెందుతున్న తూప్రాన్ కాబట్టి ఈ తూప్రాన్ అభివృద్ధి చెందుతున్న తూప్రాన్లో ఒక ఆహ్లాదమైనటువంటి ఎక్కడ కూడా ఒక ప్లేస్ లేదు. ఒక గృహిణులు ఇల్లాలు ఇంట్లో ఉండి ఉండి నాలుగు గోడల మధ్య ఒక గంట సేపు అలా పిల్ల పాపలతోని అమ్మ తాతలతోని మరి అలా వెళ్ళొద్దామంటే ఎక్కడ కూడా ప్లేస్ లేదనే ఉద్దేశంతోని గౌరవ మంత్రివర్యులు స్వయంగా వచ్చి తూప్రాన్ పెద్ద చెరువు కట్ట కోసం ఇప్పటికే ఒక కోటి రూపాయలు దానికి శాంక్షన్ చేశాం. అక్కడ జిమ్ ఏర్పాటు చేశాం, చిల్డ్రన్స్ ప్లే ఎక్విప్మెంట్ చేశాం. చెరువు కట్ట కింద మరి కబ్జాకు గురైన ల్యాండ్ కూడా వెకెట్ చేసి పార్క్ కూడా కేటాయించి పనులు కూడా చేపట్టినాం. దానికి కొనసాగింపుగా ఒక మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలను మరి చెరువు కట్ట బ్యూటిఫికేషన్ను ఒక చెరువు మధ్యలో ఒక ఐలాండ్ చేసి ఒక మంచి వాటర్ ఫాల్స్, వాటర్ యొక్క ఫౌంటైన్స్ చేసి ఒక స్నాక్ బార్ చేసి లైటింగ్ రోడ్లు వేసి పండు ముసలి నుంచి పసి పాప నుంచి పండు ముసలి వరకు వెళ్ళి ఒక ఆహ్లాదంగా ఒక గంట సేపు అక్కడ తిరిగి బోటింగ్ పెట్టి మరి దానికోసము మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు కేటాయించాం. అలాగే యావత్ ప్రజల కోసం, అలాగే అన్ని వర్గాల కోసం ఒక తూప్రాన్కు ఒక ఆడిటోరియం ఉంటే విద్యార్థులకు, నిరుద్యోగులకు, వ్యాపారస్తులకు, అన్ని కుల సంఘాలకు కూడా, ప్రజాప్రతినిధులకు కూడా అన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుందనే ఉద్దేశంతో ఎనిమిది కోట్ల రూపాయలతోని మరి ఇక్కడ కరీంగూడ దగ్గర హైవేకు అక్కడ కూడా ల్యాండ్ చూసి ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇవి తూప్రాన్ మున్సిపాలిటీ ప్రజలకు, భవిష్యత్ తరాలకు ఒక తలమానికం. అన్ని వసతులున్న తూప్రాన్గా తయారు చేసి తూప్రాన్ ప్రజలకు కానుకగా ఇద్దామనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేసినాం. మరి ఇవాళ వీళ్ళు మరి దానికి పదిహేడు కోట్ల రూపాయలను వీటికి కేటాయిస్తే ఆ పదిహేడు చేయాలనేది నా యొక్క కోరిక, మా యొక్క విజ్ఞప్తి అని పాలకవర్గ సోదరులు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ఏక్నాథ్ షిండే సోదరులకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు మనం ఆ రోజు ఉమ్మడిగా తీసుకున్న నిర్ణయం ఏందది, ఇరవై ఐదు కోట్లు మళ్ళీ వచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారు ఒకే మాట చెప్పాడు. ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడిగా ఏమన్నాడంటే, ఇంతకుముందు మీకు ఇరవై ఐదు కోట్లు మీ తూప్రాన్ ప్రజల కోసం, తూప్రాన్ ప్రజల మౌలిక వసతుల కోసం ఇచ్చాం, వాటిని ఖర్చు పెట్టండి. డ్రైనేజీలకు, సీసీలకు ఇంకా ఏమైనా మిగిలిపోతే కూడా ఇంకో ఆరేడు కోట్లు వాడుకోండి అని చెప్తే దీంట్లో ఆరేడు కోట్లు సీసీ రోడ్లకు పెట్టాం. మిగతా ఏమి పెట్టామంటే యువత మన ఇంటి సంపద, యువత మన జాతి సంపద. యువతకు సరైన ప్లాట్ఫామ్ లేక, యువతకు ఒక మంచి ప్లాట్ఫామ్ లేక వారు పక్కదోవ పడతా ఉన్నారు. వారు సోషల్ మీడియాలోనే గేమ్లు ఆడుకుంటా ఉన్నారు, ఇతరత్ర వాటికి అడిక్ట్ అవుతా ఉన్నారని ఒక ఆలోచనతోని యువతకు తూప్రాన్లో ఒక మినీ స్టేడియం కట్టాలనే ఉద్దేశంతో మరి మినీ స్టేడియానికి ఐదున్నర కోట్ల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. ఐదున్నర కోట్ల రూపాయలు యువత కోసం శాంక్షన్ చేయడం జరిగింది స్టేడియానికి. అలాగే దానికోసం ల్యాండ్ కూడా కేటాయించడం జరిగింది. ఇది ప్రొసీడింగ్, కలెక్టర్ నుంచి వచ్చిన ప్రొసీడింగ్ అండి, ఇది నేను నోటికి చెప్పేది కాదు. అలాగే తూప్రాన్ ప్రజలు, తూప్రాన్ అభివృద్ధి చెందుతున్న తూప్రాన్, ఇది అభివృద్ధి చెందుతున్న తూప్రాను, శరవేగంగా అభివృద్ధి చెందుతున్న తూప్రాన్ కాబట్టి ఈ తూప్రాన్ అభివృద్ధి చెందుతున్న తూప్రాన్లో ఒక ఆహ్లాదమైనటువంటి ఎక్కడ కూడా ఒక ప్లేస్ లేదు. ఒక గృహిణులు ఇల్లాలు ఇంట్లో ఉండి ఉండి నాలుగు గోడల మధ్య ఒక గంట సేపు అలా పిల్ల పాపలతోని, అమ్మ తాతలతోని మరి అలా వెళ్ళొద్దామంటే ఎక్కడ కూడా ప్లేస్ లేదనే ఉద్దేశంతోని గౌరవ మంత్రివర్యులు స్వయంగా వచ్చి తూప్రాన్ పెద్ద చెరువు కట్ట కోసం ఇప్పటికే ఒక కోటి రూపాయలు దానికి శాంక్షన్ చేశాం. అక్కడ జిమ్ ఏర్పాటు చేశాం, చిల్డ్రన్స్ ప్లే ఎక్విప్మెంట్ చేశాం. చెరువు కట్ట కింద మరి కబ్జాకు గురైన ల్యాండ్ కూడా వెకేట్ చేసి పార్క్ కూడా కేటాయించి పనులు కూడా చేపట్టినాం. దానికి కొనసాగింపుగా ఒక మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలను మరి చెరువు కట్ట బ్యూటిఫికేషన్ను ఒక చెరువు మధ్యలో ఒక ఐలాండ్ చేసి, ఒక మంచి వాటర్ ఫాల్స్, వాటర్ యొక్క ఫౌంటైన్స్ చేసి, ఒక స్నాక్ బార్ చేసి, లైటింగ్ రోడ్లు వేసి, పండు ముసలి నుంచి పసి పాప నుంచి పండు ముసలి వరకు వెళ్ళి ఒక ఆహ్లాదంగా ఒక గంట సేపు అక్కడ తిరిగి బోటింగ్ పెట్టి మరి దానికోసము మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు కేటాయించాం. అలాగే యావత్ ప్రజల కోసం, అలాగే అన్ని వర్గాల కోసం ఒక తూప్రాన్కు ఒక ఆడిటోరియం ఉంటే విద్యార్థులకు, నిరుద్యోగులకు, వ్యాపారస్తులకు, అన్ని కుల సంఘాలకు కూడా, ప్రజాప్రతినిధులకు కూడా అన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుందనే ఉద్దేశంతో ఎనిమిది కోట్ల రూపాయలతోని మరి ఇక్కడ కరీంగూడ దగ్గర హైవేకు అక్కడ కూడా ల్యాండ్ చూసి ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇవి తూప్రాన్ మున్సిపాలిటీ ప్రజలకు, భవిష్యత్ తరాలకు ఒక తలమానికం. అన్ని వసతులున్న తూప్రాన్గా తయారు చేసి తూప్రాన్ ప్రజలకు కానుకగా ఇద్దామనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేసినాం. మరి ఇవాళ వీళ్ళు మరి దానికి పదిహేడు కోట్ల రూపాయలను వీటికి కేటాయిస్తే ఆ పదిహేడు